Manchu Vishnu Prabhas నటించిన కన్నప్ప సినిమా ఈ రోజు రిలీజ్ అయింది. ఆ సినిమా హిట్టా ఫ్లాప్ అని తెలుసుకుందాం. అడవిలో ఒక చిన్న గూడులో పుట్టి పెరిగిన వాడు తిన్నడు అంటే మంచు విష్ణు. చిన్నప్పుడు తల్లి చనిపోవడంతో అన్ని తానే పెంచుతాడు. తండ్రి నాదనాథుడు శరత్ కుమార్. తిన్నడు తన చిన్ననాటి నుండి జరిగిన ఓ సంఘటనతో నాస్తికుడిగా మారిపోతాడు. దేవుడు లేడని నమ్ముతాడు. విలువిద్యలో తిరుగులేని తిన్నడు తానుండే గూడెంతో పాటు చుట్టుపక్కల గూడెలకు ఏ ఆపద వచ్చినా ముందుంటాడు. ఆ గూడెల్లో అనాదిగా ఓ ఆనవాయితీ ఉంటుంది. ఆపద వచ్చిన ప్రతిసారి అందరూ క్షేమంగా ఉండాలని అక్కడ వెలిసిన అమ్మవారిని ఒకరిని బలిస్తూ ఉంటారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించి గుడి నుంచి బహిష్కరణ గురవుతాడు తిన్నడు. మనసిచ్చిన నెమలి ప్రీతి ముకుందన్ అతని వెంట నడుస్తుంది. అలా నాస్తికుడిగా వెళ్ళిన తిన్నడు గొప్ప శివభక్తుడిగా మారిపోయాడు. తిన్నడు అలా మారిపోవడానికి కారకుడైన రుద్ర ఎవరు? తిన్నడు భక్తుడిగా మారిపోయాక తన శివయ్య కోసం ఏం త్యాగం చేశాడు? అతనికి భక్త కన్నప్పగా పేరు రావడం వెనక కథ ఏంటి? ఇవన్నీ తెలియాలంటే సినిమా చూడాలి. సినిమా అయితే మాత్రం జస్ట్ బిలో యావరేజ్ సినిమా ఇది. ఇందులో ఫస్ట్ హాఫ్ సినిమా స్లోగా ఉంది. Second half just Prabhas cinema climax లో కొద్దిగా పర్వాలేదు అనిపించింది. కమర్షియల్ గా మాత్రం సినిమా అయితే మాత్రం ఫ్లాప్ సినిమా ఇది.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.